హల్లెలూయా. మంచిది. నాకు ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేక వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి దైవజనులందరికీ, ప్రత్యేకంగా మా తోటి సహదాసులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినం వివాహం అనే కార్యక్రమంతో దాంపత్య జీవితంలో అడుగు పెడుతున్నటువంటి నూతన వధూవరులకి ఇద్దరికి కూడా దైవజనుల పక్షంగా నేను శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ మాటలు శ్రద్ధగా మీరు వినాలని నేను ప్రభువు పేరట మనవి చేస్తూ ఉన్నాను. వివాహం అనేది పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభువారే దేవుడే నిర్ణయించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వివాహ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది దేవుడే. వివాహం అనే కార్యక్రమముతో దేవుడు కుటుంబాలను కట్టాలని అనుకున్నాడు ప్రియులారా. అయితే ఈరోజు పరిస్థితులు మనం గమనిస్తే కుటుంబ వ్యవస్థ అనేది మొత్తం ఏమైపోయిందంటే పాడైపోయింది. ప్రపంచవ్యాప్తంగా మనం గమనిస్తే ఈ వివాహం అనే కాన్సెప్ట్ కానీ కుటుంబం అనే కాన్సెప్ట్ కానీ మొత్తం విచ్ఛిన్నమైపోతూ ఉంది. భార్యాభర్తలు సమాధానం లేకుండా కుటుంబాలు, ఈరోజు ఎవరైనా యవనస్తులు ఈ తరం వారిని పెళ్లి చేసుకోమని అడిగితే వాళ్ళు మోమాటం లేకుండా చెప్తున్నారు, అప్పుడే నాకు పెళ్ళేటి, అయినా పెళ్లి చేసుకుంటే ఊబిలో దిగిపోయినట్టే అనే ఆలోచనలు కలిగి ఉన్నారు ఈరోజు తరం. దేవుడికి స్తోత్రం. కొన్ని దేశాలలో అయితే వివాహం అనే కాన్సెప్ట్నే రద్దు చేసేసారు. ఎందుకు అంటే వివాహం పట్ల మనుషులకి ఒక చెడ్డ అభిప్రాయం వచ్చేసింది. పెళ్లి చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది, పెళ్లి చేసుకుంటే ఏమి బాగోదు అనే ఆలోచనల్లోకి ప్రజలు చాలామంది వెళ్ళిపోయారండి. అయితే ప్రియులరా, దేవుడు ఏది కూడా ఊరకనే చేయలేదు. వివాహం అనే కాన్సెప్ట్ ఒక ఒక ఉద్దేశపూర్వకంగా దేవుడు తలపెట్టాడు. ఈరోజు ఎందుకు వివాహం పట్ల నెగిటివ్ థాట్స్ వచ్చేసినాయి అంటే, దేవుడు ఏ విధంగా కుటుంబాన్ని కట్టాడో ఆ విధంగా క్రైస్తవులు నివసించకపోవడం వల్లే ఈరోజు ఆ థాట్స్ వచ్చేసినాయి అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఇందాక వాక్య భాగాలు చదివారు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ముప్పై మూడు వరకు చదివారు కదండి. ప్రతి పెళ్లిలో ఈ వచనాలు చదువుతారు. భార్యకు భర్తకు దేవుడు నియమించిన ధర్మాలన్నీ ఆ పుస్తకంలో ఆ వచనాల్లో రాయబడ్డాయి. అయితే దైవజనుడు అపోస్తలుడైన పౌలు దానికి కొంచెం పైన కూడా కొన్ని విషయాలు రాశాడు. ఈరోజు కుటుంబాలు అనేకులకు ఆదర్శంగా ఉండాలంటే, భార్యాభర్తలు అనేకులకు దీవెనకరంగా ఉండాలంటే, కుటుంబాలు మాదిరిగా ఉండాలంటే కొన్ని సంగతులు పైనుండి ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు కొన్ని సంగతులు రాశాడు. ప్రియులారా, ఈరోజు నేను కోరుకుంటున్నాను, నూతనంగా జతపరచబడుతున్నటువంటి వధూవరులిద్దరికీ నేను చెబుతున్న సంగతి, ఈ వివాహ కార్యక్రమంతో రాబోయే తరానికి మీరు ఒక మాదిరిగా, ఆదర్శంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాం.
అయితే దేవుడు మీ కుటుంబాన్ని అలాగా దీవించాలి అంటే అపోస్తలుడైన పౌలు చెప్పినటువంటి కొన్ని పనులు మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ కుటుంబం అనేది ఆశీర్వదించబడుతుంది. ఈరోజు చాలామంది వివాహం చేసుకోవడానికి ఇష్టపడట్లేదు. ఒకవేళ చేసుకున్న శరీర అవసరాల కోసం చేసుకుంటున్నారు, లేకపోతే నీకు ఇంక పెళ్ళి అవ్వదేంట్రా అంటారని పెళ్లి చేసుకుంటున్నారు. ఏమండి, కొంతమంది నేను కూడా మగాణ్ణే అని రుజువు చేసుకోవడానికి పెళ్లిళ్ళు చేసుకున్నారు తప్ప నిజంగా దేవుని ఉద్దేశంతో పెళ్లి చేసుకునే వాళ్ళు ఈ రోజుల్లో కనబడట్లేదు. అందుకే పౌలు కుటుంబాలన్నీ ఆశీర్వదించబడ్డానికి ఒక ఐదు సూత్రాలు అందులో రాశాడు. ఐదు మాటల్లో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు జతపరచబడుతున్న వీళ్ళిద్దరూ కూడా జాగ్రత్తగా వినాలని మనవి చేస్తూ ఉన్నాను. అందులో మొట్టమొదటిగా పదిహేడవ వచనాన్ని మనం చదివితే అక్కడ వ్రాయబడిన మాట చూడండి. మీరు అవివేకులు కాక ప్రభువు చిత్తం ఏంటో మీరు గ్రహించండి అని రాయబడింది. ఈరోజు చాలామంది వివాహం పట్ల సరిగా ఆలోచన చేయట్లేదు. అందుకు ప్రభు అంటున్నాడు, అసలు మీరు వివాహం అనే ఈ కాన్సెప్ట్ దగ్గరికి రావడానికి దేవుడికి ఒక చిత్తం ఉంది. ఈరోజు భార్యాభర్తలుగా ఇక్కడున్న వారందరి పట్ల కూడా దేవుడికి ఒక చిత్తం, ఉద్దేశం ఉంది. ఆ చిత్తం ఏంటో మీకు తెలియాలి. దేవుని చిత్తం తెలియకుండా ఏదేదో అవసరాల కోసం వివాహాలు చేసుకుంటే ఆ వివాహాలు మధ్యలోనే బ్రేక్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక దేవుడు ఏది తలపెట్టినా, దేవుడు ఏది చేసినా దాని వెనకాల ఒక కాన్సెప్ట్ ఉంది, ఒక ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక ఆశీర్వాదం ఉంది. ఈ వివాహం పట్ల కూడా దేవునికి ఒక చిత్తం ఉంది. అందుకే ఆ వచనంలో రాయబడింది, దేవుడి చిత్తం ఏంటో, ప్రభువు చిత్తం ఏంటో ఈ వివాహం పట్ల, ఈ మీ ఈ శుభకార్యం పట్ల దేవుడి చిత్తం ఏంటో మీరు గ్రహించాలి అని పౌలు గారు అక్కడ ఒక హెచ్చరికతో కూడిన మాట తెలియపరిచాడు. రెండవ విషయానికి వస్తే పద్దెనిమిదవ వచనంలో ఒక మాట రాయబడింది చూడండి. మరియు మీరు మద్యముతో మత్తులై ఉండొద్దు కానీ ఆత్మపూర్ణులై ఉండండి అని రాశాడు. దేవుడికి స్తోత్రం. ఈరోజు వివాహం అనే ఆ కాన్సెప్ట్లో అడుగు పెడుతున్నటువంటి దంపతులు ఎవరైనా కానీ దేవుని ఆత్మచేత నింపబడితే ఆ కుటుంబాన్ని సజావుగా పరిశుద్ధాత్ముడు నడిపిస్తాడు. ఏమండి, కొన్ని పరిస్థితుల్లో భార్యాభర్తలు విడిపోయే సిచ్యువేషన్లు కూడా వస్తాయి. ఏమండి, ఇంక నీ ముఖం నాకు చెల్లదు, నా ముఖం నీకు చెల్లదు అన్నట్టుగా ఎడముఖం పెడముఖం పెట్టే పరిస్థితులు వచ్చినా పరిశుద్ధాత్ముని సహాయం మనం కోరుకుంటే ఆ భార్యాభర్తల మధ్య తిరిగి మరలా మొదటి ప్రేమను పెడతాడు పరిశుద్ధాత్ముడు. దేవుడికి స్తోత్రం చెబుదాం. ఈరోజు కుటుంబాలు విడిపోవడానికి కారణం ఏంటంటే, ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు మూడు ముళ్ళు వేస్తున్నారు కానీ మధ్యలో యేసు ప్రభు వారిని పెట్టుకోవట్లేదండి. ఏమండి, మూడు ముళ్ళు అంటే చాలామంది ఏమని చెప్పుకుంటున్నారంటే ఏదో తండ్రి కుమార పరిశుద్ధాత్మునికి సాదృశ్యం అని కొంతమంది చెప్తారు, ఇంకొంతమంది ఇంకొక కొన్ని వివరణలు ఇస్తారు. కానీ భార్యాభర్తలకి మూడవ పేట యేసు ప్రభు వారు మధ్యవర్తిగా దేవుడు ఉంటే ఆ కుటుంబాలు ఎప్పుడూ చల్లగా, సజావుగా, ఆదర్శంగా, మాదిరిగా, ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుడికి స్తోత్రం.
ఏమండి, అలాగే అరుణ రాజేష్ గారు ఇద్దరు కూడా దేవుని ఆత్మచేత నింపబడాలని, పరిశుద్ధాత్మ సహాయాన్ని ప్రతిరోజు కోరుకోవాలని నేను కోరుకుంటున్నాను. అప్పుడు మీ కుటుంబం అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతుంది. అలాగే మూడో విషయం కూడా అక్కడ రాయబడింది, మీరు ఒకరినొకరు ఆత్మ సంబంధమైన కీర్తనలతో హెచ్చరించుకోండి, పురుగొల్పుకోండి, ప్రోత్సహించుకోండి అని రాశాడు. ఆమేన్ చెప్పండి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా అంటే ఒకరి మీద ఒకరు పాటలు పాడుకోవాలట, కవితలు రాసుకోవాలట. ఏమండి, సినిమా హీరోలు చూడండి, ఒక హీరో హీరో మీద హీరోయిన్ పాట పాడుతుంది, హీరోయిన్ మీద హీరో పాట పాడతాడు. నిజ జీవితంలో భార్యాభర్తలు ఒకరినొకరు పొగుడుకోవాలి. ఈరోజు భార్యాభర్తలు ఒకరినొకరు పొగుడుకోరండి, తిట్టుకోవడమే, అవమానపరుచుకోవడమే, పది మందిలో వారిని హీనపరచడమే ఈరోజు భార్యలు చేస్తారు. ఇదివరకు భార్యల్ని పేరు పెట్టి పిలవడానికి భర్తలు భర్తలని పేరు పెట్టి పిలవడానికి భయపడేవారు, యజమానుడని పిలిచేవారు, మా ఆయన గారని పిలిచేవారు. ఇప్పుడు ఏమని పిలుస్తున్నారండి? ఆడ ఎక్కడున్నాడో నాకేం తెలుసు అంటున్నారు, అటెటో పోయి ఉంటాడు చూడు అంటున్నారు. అంటే భార్యకి ఇవ్వాల్సిన విలువ, భర్తకి ఇవ్వాల్సిన విలువ ఈరోజు వివాహ బంధంలో కనబడడం లేదు. ప్రభు అపోస్తలుడైన పౌలు ద్వారా చెప్పిన మాట ఏంటంటే, మీరు ఒకరినొకరు పొగుడుకోండి, మీరు ఒకరికొకరు కవితలు చెప్పుకోండి అని చెప్తున్నాడు. ఏమండి, తండ్రి అయిన దేవుడట ఆదాముకి గాఢ నిద్ర కలుగు చేసి అవ్వను సృష్టించి ఎదురుగా వచ్చి నిలబెడితే కళ్ళు తెరవగానే ఆయన ఒక పాట పాడేశాడు. ఏం పాట అండి? నరులలో నుండి తీయబడింది కాబట్టి ఈమె నారి, నా ఎముకల్లోంచి వచ్చింది ఈమె నారి అని ఒక పాట పాడుతున్నాడు ఆదాము గారు. దేవుడికి స్తోత్రం. పొగుడుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ ఒకరినొకరు ఏం చేయాలండి? మెచ్చుకోవాలి, పొగుడుకోవాలి. అలా ఎవరైతే భార్యాభర్తలు పొగుడుకుంటారో, మెచ్చుకుంటారో ఒకరినొకరు, ఆ కుటుంబం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో ఏమండి, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక ప్రేమ లేఖ ఉంది, ఒక లవ్ లెటర్ ఉంది. దాని పేరు పరమగీతాలని వ్రాయబడింది. ఈ పరమగీతాలు యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే, దేవుడు తన సంఘమైన ప్రియురాలికి ఒక లేఖ రాస్తున్నాడు, పొగుడుతా రాస్తున్నాడు. మీరు ఆ పుస్తకాన్ని కనుక చదవగలిగితే అందులో సొలొమోను మహారాజు షోలమితిని పొగుడుతూ ఉంటాడు. షోలమితి అనబడిన కన్యక తన ప్రియుడైన సొలొమోన్ని పొగుడుతూ ఉంటాడు. అందుకే వాళ్ళిద్దరూ ఈ రోజుకి చెప్పబడుతున్న దంపతులుగా ఉంటారు. దేవుడికి స్తోత్రం. భార్యాభర్తలు హీనపరుచుకోకూడదు, కించపరుచుకోకూడదు, తిట్టుకోకూడదు, దూషించుకోకూడదు, అవమానపరుచుకోకూడదు. భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు పొగుడుకోవాలి. ఏ పని చేసినా పొగడాలి. అప్పుడు ఆ కుటుంబం నిండు నూరేళ్ళు దేవుడు ఆశించినట్టే ఉంటుంది. దేవుడికి స్తోత్రం. అక్కడ ఇంకొక మాట కూడా రాయబడింది, నాలుగో మాట ఏమని రాయబడింది తెలుసా? మీరు అన్ని విషయాలలో కృతజ్ఞతలు చెప్పుకోండి అని రాడు రాశాడు ఇరవయో వచనంలో. భార్యాభర్తలు ఇద్దరు ఏం చెప్పుకోవాలంటండి? కృతజ్ఞతలు చెప్పుకోవాలంటే thanks చెప్పుకోవాలి. భర్త భార్యకి ఏం చేసినా thanks చెప్పాలి.
భార్య భర్తకి ఏం చేసినా thanks చెప్పాలి. ఆ వండేవులే, ఉప్పు ఎక్కువ, కారం ఎక్కువ, ఏటి కూర అన్నట్టుగా కించపరిచే విధంగా కాకుండా భార్య చేసిన ప్రతి విషయంలో భర్త thanks చెప్తూ ఉంటే ఆ thanks అండి వారిలో ఉన్న భావోద్వేగాలను మార్చేస్తాయి, కొన్నిసార్లు కోపాలను కూడా చల్లార్చేస్తాయి. దేవుడికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కృతజ్ఞతలు చెప్పుకోండి అని రాశాడు. చివరిగా ఇంకొక మాట రాశాడు. ఆ మాట ఏంటో తెలుసా? మీరు ఒకరినొకరు లోబడి ఉండండి అన్నాడు. భార్య భర్తలు ఏం చేయాలండి? ఒకరికొకరు లోబడి ఉండాలి. యాక్చువల్గా పెళ్ళిళ్ళు ఏం చెప్తారంటే భర్త బాగా ప్రేమించాలి, భార్య లోబడాలి అని చెప్తారు. భార్య లోబడాలి, భర్త ప్రేమించాలని చెప్తారు. కానీ దాని పై మాటే పౌలు ఏమన్నాడు తెలుసా? మీరు ఒకరికొకరు లోబడి ఉండండి. నిజంగా భర్త విషయాలు కొన్ని కొన్ని భర్త చేసే పనులకు భార్య లోబడితే, భార్య చేసే పనులకు భర్త లోబడితే ఆ విష ఆ కుటుంబంలో ఎటువంటి కలతలు కలహాలు రానే రావు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని చిత్తాన్ని ఈ వివాహ జీవితంలో మనం గ్రహించగలగాలి. అంతేకాకుండా ఒకరినొకరు పొగుడుకోవాలి, ఆత్మచేత నడిపించబడాలి. అలాగే కాకుండా ఒకరు thanks చెప్పుకుంటూ వారి జీవితాన్ని ముందుకు నడిపిస్తే, ఒకరికొకరు లోబడితే అనేకులకు ఆ దంపతులు ఈరోజు వివాహ కార్యక్రమంలో అడుగు పెడుతున్న ఇరువురు కూడా అనేకులకు ఆదర్శంగా ఉంటారు. మిమ్మల్ని చూడగానే యవనస్తులు అనుకుంటారు, వీళ్ళని చూసి పెళ్లి చేసుకోవాలరా మేము కూడా అనుకోవాలి. దేవుడికి స్తోత్రం. చాలామంది కొంతమంది భార్యాభర్తలను చూస్తే ఏమనుకుంటారు తెలుసండి? ఓరు బాబు జీవితంలో మళ్ళీ ఇప్పుడు పెళ్లి చేసుకోకూడదురా అని అనుకుంటారు. కానీ అలా కాదు. ఈరోజు క్రైస్తవుల యొక్క భార్య క్రైస్తవులలో భార్యాభర్తలను చూస్తే అందరూ కూడా వివాహాన్ని కోరుకునేలాగా ఈరోజు ప్రతి దంపతులు జీవించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు అటువంటి కుటుంబంగా ఈ దంపతులిద్దరిని మార్చాలని నేను మనసారా కోరుకుంటూ దైవజనుడిగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.